హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? నేను మీ Hosur raithu bidda. మన చుట్టుపక్కల ప్రాంతాలలో ఏనుగుల సమస్య జాస్తి అయింది. ఇక్కడ వచ్చి తోటల తవంతాను పంటలు పెట్టిండేదంతా నాశనం చేస్తూ ఉంది, తొక్కి నాశనం చేస్తూ ఉంది. రెయ్యనక పొగలనక పారాడుతూనే ఉంటాయి. ఇది చాలా జనాలను కూడా చంపుతూ ఉంది. స్కూల్కి పోయి చిన్నోళ్ళు దిగులు పడుతూ ఉండారు స్కూల్కి పోయేదానికి. రైతులు తోటతకి సేండ్లు తక్కువ దిగులు పడుతూ ఉండారు. వాళ్ళు కూలీ నాలి చేసి వడ్లకి ఎత్తుకోవచ్చి పంటలు పెడితే గానీ అవి వచ్చి నాశనం చేసేసిపోతాయి. వాళ్ళు ఎందరో వడ్లు తెచ్చి ఇట్లా చేసి లాస్ అయిపోయి ఎందరో ఆత్మహత్యలు చేసుకొని చనిపోయిండారు. దీనికి ఒక పరిహారం కావాలా అనేసి మన చుట్టుపక్కల ప్రాంతాలలో వ్యవసాయదారులంతా ఒక ముగింపుకు తెచ్చిండారు. 3వ తారీఖు 2వ నెల 2025 ఈ సోమవారం వచ్చి డెన్కోట తాలూకా ఆఫీస్ ముందర స్ట్రైక్ చేయాలనేసి అనుకుంటా ఉండారు. మన చుట్టుపక్కల ప్రాంతాలలో రైతులు అందరూ పోయి పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. మనకెంతే లాస్ అయినను ఇక్కడ గవర్నమెంట్ కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఏమీ స్టెప్ ఎత్తుకుంటలేదు. దానికే మన రైతులు సరే మనమైనా ఏదో ఒక ఆలోచన చేస్తాము అనేసి ఇట్లా స్ట్రైక్ చేస్తూ ఉండారు. ఈ సోమవారము 3వ తారీఖు 2వ నెల 2025 పొద్దున్నే 11 గంటలకి స్టార్ట్ చేస్తారు. మీరు పోయి హెల్ప్ చేయండి. అయినంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Bye. జై హింద్.